ఈ విధముగా ఆ శ్రేష్టమైన రాజులు అందరూ అత్యంత కోపముతో మిథిలాపురి నాలుగు వేపల నుండి పీడ ఇవ్వడము ప్రారంభించారు. ఓ మునిశ్రేష్ఠ, ఈ విధముగా ఒక సంవత్సరము వారు నాలుగు వేపుల నుండి మిథిలని ఆక్రమణము చేసినారు. నేను నా సామర్థ్యముతో యుద్ధము చేసినాను. అప్పుడు నా సాధనములు అన్నీ క్షీణించాయి. ఈ విషయముతో నాకు చాలా దుఃఖము కలిగినది. అప్పుడు నేను తపస్సు ద్వారా దేవతలను ప్రసన్నము చేయటానికి యత్నము చేసినాను అని రాజా జనకుడు మహర్షి విశ్వామిత్రులతో చెప్పారు. ఈ విధముగా నా తపస్సుతో ప్రసన్నము అయిన దేవతలు నాకు చతురంగిణి సేనను ప్రదానము చేసినారు. ఆ తరువాత సైనికులు అందరూ ఆక్రమణ చేశారు. ఈ విధముగా ఆ పాపాచారము చేసిన రాజులు అందరూ వారు బలవంతులు అని సందేహము ఉన్నది, కానీ వారు బలహీనులు అని తెలిసినది. ఓ మునిపుంగవ విశ్వామిత్ర, ఈ విధముగా ఆ రాజులు అందరూ మంత్రుల సహితముతో అక్కడ నుండి విభిన్న దిశలలో పారిపోయారు. ఓ మునిశ్రేష్ఠ, ఆ పరమ ప్రకాశమైన ధనస్సు ఇదియే. ఓ సువ్రత మహర్షి, ఈ శివ ధనస్సు శ్రీరాముడు ఇంకా లక్ష్మణునికి నేను చూపిస్తాను. ఓ మహర్షి, శ్రీరామునికి లక్ష్మణునికి ఈ శివధనస్సు నేను ఇప్పుడు చూపిస్తాను. ఓ మహాముని, శ్రీరాముడు ఆ విల్లుని ఎక్కుపెడితే నా అయోనిజ కన్య సీతకు ఈ దశరథ కుమారునితో వివాహము జరిపిస్తాను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 66తమః సర్గః సంపూర్ణం.